తైలాభిషేకము, ఆనంద నిలయము, ఆత్మాభిషేకము, నా హృదయానందము. తైలాభిషేకము, ఆనంద నిలయము, ఆత్మాభిషేకము, నా హృదయానందము. నిలుపుమా నింపుమా, నీ త్రోవలో నడుపుమా. నిలుపుమా నింపుమా, నీ సేవలో నడుపుమా. నిలుపుమా నింపుమా, నీ అభిషేకం పంపుమా. నిలుపుమా నింపుమా, నీ అభిషేకం నింపుమా, నీ అభిషేకం నిలుపుమా. పస్కా పశువుగా రక్తాభిషేకము, రక్తవర్ణుడై ప్రేమాభిషేకము. పగటి వేళలో మేఘాభిషేకము, మేఘాసీనుడై మహిమాభిషేకము. నిలుపుమా నింపుమా, నీ త్రోవలో నడుపుమా. నిలుపుమా నింపుమా నీ సేవలో నడుపుమా. నిలుపుమా నింపుమా నీ అభిషేకం పంపుమా. నిలుపుమా నింపుమా నీ అభిషేకం నింపుమా, నీ అభిషేకం నిలుపుమా. మారా నీళ్ళతో మధురాభిషేకము, కానా విందులో జిహ్వాభిషేకము, ఆకలి బాధలో మన్నాభిషేకము, ధన్యత కొండపై వాక్యాభిషేకము. నిలుపుమా నింపుమా నీ త్రోవలో నడుపుమా. నిలుపుమా నింపుమా నీ సేవలో నడుపుమా. నిలుపుమా నింపుమా నీ అభిషేకం పంపుమా. నిలుపుమా నింపుమా నీ అభిషేకం నింపుమా, నీ అభిషేకం నిలుపుమా.
ఈ కొండ ఎదుట గొర్రెలు కానీ ఎద్దులు కానీ మెయ్యకూడదు, ఇంకా జంతుజాలం కూడా అక్కడికి రావడానికి వీల్లేదు అని సెలవిచ్చినటువంటి మాట. అందుకే పదం పంతొమ్మిదవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు ఏమని తెలుసా? నువ్వు పర్వతానికి చుట్టూ ప్రజలకు మేరను ఏర్పరచు. అందుకే పంతొమ్మిదవ అధ్యాయంలో చేసినటువంటి ఆ మేరనే ఇప్పుడు మరలా రెండవసారి చేసేటప్పుడు కూడా ఒక హద్దును ఏర్పాటు చేస్తూ ఉన్నాడు, ఒక గీత గీస్తూ ఉన్నాడు. గీత దాటి రావడానికి వీల్లేదు. అందుకే క్రైస్తవులు ఉన్నటువంటి మనకు కొన్ని హద్దులు ఉంటాయి, కొన్ని గీతలు ఉంటాయి. దేవుడు రాసినటువంటి గీతల గీత దాటి మనము బయటికి వెళ్ళడానికి వీలు. సంఘం అనేటువంటి ఒక కట్టుబాట్లు ఉన్నాయి మనకి. సంఘములోకి వచ్చిన తర్వాత ఇంకా బయట కట్టుబాట్లు మనకు ఉండవు. మనం సంఘ కట్టుబాట్లని మనం అనుసరించవలసినటువంటి వారమై ఉన్నాం. అందుకే మహిమ ఏమైందంటే, మీరు ఈ పర్వతం ఎక్కవద్దు, దాని అంచును ముట్టవద్దు, భద్రము సుమి, ఈ పర్వతం ముట్టు ప్రతివానికి మరణ శిక్ష అని వ్రాయబడినట్టు పంతొమ్మిదవ అధ్యాయంలో. అలాగే మేఘములు యెహోవా దిగి అక్కడ అతనితో నిలిచి యెహోవా అను నామమును ప్రకటించెను. అప్పుడు రెండవసారి తను పలకలు చేసిన తర్వాత దేవుని వ్రేలుతో ఆయన రాసిన తర్వాత ఇప్పుడు యెహోవా నామము అని, నామం యొక్క పేరు ఏంటంటే యెహోవా నామం. యేసుక్రీస్తు వచ్చిన తర్వాత నామం ఏమైంది? యేసు నామం అయింది. యేసు పేరు మీ చిక్కుల పైన వేసుకున్న జయము జయమని వ్రాసుకున్న జయము అని అన్నారు. కనుక మనము చేయవలసినటువంటి పని ఏంటంటే ఏర్పాటుకు అడ్డు వెళ్ళటానికి వీల్లేదు, అది నేర్చుకోవాలి. ఏర్పాటుకు తల వంచి అంటే దేవుని యొక్క ఏర్పాటుకు, దేవుని యొక్క చిత్తానికి అడ్డు వెళ్ళటానికి వీల్లేదని నేర్చుకోవలసినటువంటి వారమైన. అలాగే మనము అబ్రహామును లోతును చూసినట్లయితే అబ్రహాముకి ఎప్పుడు కనిపించి ఎప్పుడు చెప్పినప్పుడు చిత్తం ప్రభువా, చిత్తం ప్రభువా అన్నారు. అబ్రహాం ఆశీర్వదించబడ్డాడు. లోతు ఏం చెప్పాడో తెలుసా? అలా కాదు ప్రభా, చిత్తం అన్నాడు, అలా కాదు ప్రభా, అలా కాదు ప్రభా అనేటువంటి మాట అబ్రహాం నోట్లోంచి రాలేదు తన యొక్క జీవితంలో. కనుక మనము చిత్తం ప్రభా అనాలే తప్ప అలా కాదు ప్రభా అన్నా మనకు దీవెన పోగొట్టుకున్నటువంటి వారం అవుతామని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ఈ ముప్పై నాలుగవ అధ్యాయంలో దేవుని యొక్క మహిమ, ఆయన యొక్క నామమును ప్రకటన చేశారు. యెహోవా నామం. ఆ నామం ఏంటి? యెహోవా నామము అనేటటువంటి మాట. ఉన్నవాడనను వాడనై ఉన్నానని చెప్పాడు మూడవ అధ్యాయంలో. ఎవరని అడుగుతారు ప్రభా, మరి నేనేం చెప్పనన్నాడు మోషే. ఎవరు నీకు కనపడ్డ దేవుడు ఎవరని అడిగితే నేను ఏం చెప్పనంటే ఉన్నవాడను అనువాడనై ఉన్నానని చెప్పమన్నారు. ఉన్నవాడు అంటే ఎవరికైతే ఉన్నాడని అనుకుంటారో వారికి ఉన్నవాడే దేవుడు, లేడు అనుకున్నవాడికి లేడు. కనుక ఉన్నవాడనని వాడనై ఉన్నానని చెప్పమనేటువంటి మాట. కనుక ఈ ఉన్నానని చెప్పమనేటువంటి మాటకు ఇప్పుడు యెహోవా నామమును అక్కడ ప్రకటన చేస్తూ ఉన్నారు. ఆ నామము అంటే ఏంటో తెలుసా? ఆయన యొక్క స్వభావము, ఆయన యొక్క లక్షణాలు. ఆయన నామం అంటే ఆయన యొక్క లక్షణాలు. అందుకే ఏమన్నారంటే కనికరము గల దేవుడని నేను అన్నారు. అన్న మంచితనం అంతా చూపిస్తానని ఈ ముప్పై నాలుగవ అధ్యాయంలోనే ఆయన యొక్క కనికరము, మరి ఆయన యొక్క దయాళుత్వము, ఆయన దీర్ఘశాంతము, కృపగలవాడు, మరి సత్యవంతుడు అనేటువంటి మాటలు మనకు తెలియజేస్తారు. జస్ట్ దాని గురించినటువంటి జస్ట్ చెప్పుకుందాం. కనికరము కలిగినటువంటి, కనికరం అంటే ఏంటో తెలుసా? తప్పు చేస్తున్నప్పటికీ కూడా మన మీద తప్పు మాపకుండా ఉండేటటువంటి తండ్రి, కనికరించేటటువంటి మాట. దేవుడు మనల్ని కరుణిస్తాడు, కనికరిస్తాడు. కనికరించడం కరుణించడం కంటే కూడా ఎక్కువైనటువంటి లక్షణం ఏంటంటే కనికరించుట. కనికరపడి, మన మీద కనికరపడి ఆయన ఏ పనైనా చేస్తూ ఉన్నాడు. కనికరపడి నాయన విధవరాలి యొక్క కుమారుని బ్రతకని చేసి బ్రతికించాడు. కనుక అలా కనికరపడి చేసినటువంటి పనులు ఎన్నో ఉన్నాయి బైబిల్లో మనం చెప్పుకోవాలంటే. అలాగే ఇది వాత్సల్యము, కనికరం అంటే వాత్సల్యము, దయ, ప్రేమ, ఇవన్నీ కూడా పర్యాయ పదాలని మనం అర్థం చేసుకోవాలి. కీర్తన డెబ్బై ఎనిమిది ముప్పై ఎనిమిదిలో అయితే ఆయన వాత్సల్యపూర్ణుడై వారిని నశింపచేయక వారి దోషము పరిహరించువాడు, తన ఉగ్రతను ఏమాత్రమును రేపుకొనక పలుమారు కోపము అణుచుకొనుచు ఉండేవాడు. పిల్లలు ఏదన్నా చేస్తున్నారు, మనకు ఇష్టం లేని పని చేశారంటే ఎంత కోపం పడిపోతామో మనం.
మామూలు కోపం కాదు, వాళ్ళు నేలనేసి కొట్టాలన్నా కాళ్ళతో తన్నాలన్నా చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి మానవుడి దగ్గర. అలాగైతే మరి దేవుడు అలా చేయాలంటే మనం బ్రతకగలుగుతామా? ఆయన కోపాన్ని ఎప్పుడు కూడా ఆయన ఏం చేస్తాడంటే ఆయన అణుసుకుంటున్నాడట, అణుసుకునేటటువంటి దేవుడు అయి ఉన్నాడు. అలాగే రెండవది ఏంటంటే దయామయుడు, దయగలిగినటువంటి వాడు. నెహెమ్యా తొమ్మిది పదిహేడులో ఏమనుందంటే, నీవు క్షమించడకు సిద్ధమైన దేవుడవును, దయావాత్సల్యతలు గల దేవుడవును, దీర్ఘశాంతమును బహుకృపయ గలవాడవునయుండి వారిని విసర్జించలేదు. ఆయన కోపము మరి నరుల మీద అంటే ఇశ్రాయేలు మీద మరి ప్రదర్శించలేదు ఆయన. ఎందుకో తెలుసు, ఆయన కృప కలిగిన వాడు, కనికరము గలవాడు. ఆయన కోపాన్ని ఎప్పుడూ కూడా ఆయన ప్రదర్శించలేదు, ఆయన వారిని విసర్జించలేదు. కోపాన్ని ప్రదర్శించలేదు, వారిని విసర్జించలేదు. పో అవతలకి అని అనలేదు ఎప్పుడు కూడా. మనకి ఇష్టం లేకపోతే పిల్లల్ని ఏమంటాము, పోండ్రా ఎక్కడికన్నా పోండి అంటాం. కానీ అలాగా అనేటటువంటి పరిస్థితి కూడా దేవుడి దగ్గర లేదు. ఎందుకంటే తను అంతా సృష్టిగా చేసుకున్నాడు మనల్ని. ఆయన దీర్ఘశాంతం కలిగినటువంటి వాడు కనుక యోవేలు రెండు పదమూడులో ఏమని తెలుసు, అక్కడ పాపం చేసినటువంటి వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే కృపా కనికరము కలిగినటువంటి దేవుడని యోవేలు గారు చెప్తూ ఉన్నారు. మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యము కలిగినటువంటి వాడు, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునయ్యుండి చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును. కోపం వచ్చేదో చేయాలనుకుంటాడు, కానీ అయితే ఆయన ఉగ్రతను అణుచుకుని కోపాన్ని అణుచుకుని చేయాలనుకున్నటువంటి ఆ ఉగ్రత ఏది కూడా అతని మీదకి మీదకి రానివ్వడని మనం అర్థం చేసుకోవాలి. ఇంకోటి ఏంటో తెలుసా, కృప కలిగినటువంటి వాడు. కీర్తన నూట మూడు పదకొండు, భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు కలిగి వారి ఎడల ఆయన కృప అంత అధికంగా ఉన్నది. కనుక ఆయన కృప భూమికి ఆకాశానికి ఎంత ఎడముందో మనం కొలగలమా? ఆయన కృప అంత మన పాపాలను పైకి తీసివేసి మనల్ని ప్రేమించేటటువంటి దేవుడు మన పాపాలను మనకి ఎంత దూరం చేస్తూ ఉన్నాడని మాటను బట్టి మనం అర్థం చేసుకోవాలి. సత్యవంతుడైనటువంటి దేవుడు. యోహాను సువార్త ఒకటి పదహారు అధ్యాయము ఒకటో అధ్యాయం పదహారు పద్నాలుగు అధ్యాయం వచనం ఏమో తెలుసా? ఆ వాక్యము శరీరధారి అయి సత్య సంపూర్ణుడుగా కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించనని వ్రాయబడి ఉన్నది. కనుక కృపా సత్య సంపూర్ణుడు, ఆయన సత్యవంతుడు. అందుకే పదహారు అధ్యాయంలో కూడా ఏమన్నారంటే నేనే మార్గము సత్యము జీవమునై ఉన్నానని చెప్పినటువంటి మాట. కనుక క్షమించేవాడు కూడా ఆయన క్షమించే లక్షణం ఉంది. సంఖ్యాకాండం పద్నాలుగు పద్దెనిమిదిలో దోషమును అతిక్రమమును పరిహరించువాడును, అపరాధిని నిరపరాధిగా ఎంచక మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి తెచ్చువాడునై ఉన్నాడని నీవు చెప్పిన మాట చొప్పున నా ప్రభు యొక్క బలము ఘనపరచబడును గాక. సంఖ్యాకాండములో మరి సంఖ్యాకాండం రాసిన వారు కూడా మోషే గారే కదా. కూర్చోబెట్టి సీనాయి పర్వతం మీద ఈ వాక్యాలన్నీ కూడా రాయించారు. కనుక ఐదు కాండాలు కూడా రాయించినటువంటి ఘనత మరి దేవుడు ఇచ్చిన ఘనత మోషే గారికి. కనుక అందుకే ఆయన క్షమించేటటువంటి దేవుడని. దో అయితే ఇంకోటి ఏంటంటే దోషులను మాత్రం దండిస్తాడు. ఆయన కుమారులుగా ఉన్నటువంటి నిన్ను నన్ను మనల్ని మాత్రం తప్పు చేస్తే ప్రభువా అంటామని, కానీ దోషులు మాత్రం ప్రభువా అనరట. అందుకని దేవుడు శిక్షిస్తాడనమాట. దేవుడు శిక్ష పొందకుండా ఉండాలంటే ఎంత దుర్మార్గులైనా ఒకవేళ ప్రభువా నేను దుర్మార్గం పని చేశాను నన్ను క్షమించు అని ఒక మాట అంటే ఆయన దుష్టులైనటువంటి వారిని కూడా క్షమించగలుగుతాడు. కానీ వారు అనరు. అందుకే దేవదాసయ్య గారు కాళ్ళు తల కిందకి పెట్టి కాళ్ళు పైకి పెట్టి నలభై దినాలు మరి సాతానుకు మారుమనసు ఈ ప్రభువుని ప్రార్థన చేశారట కాకాని తోటలో. చేస్తే ప్రభు కనిపించారట. నలభై రోజులు అయిపోయిన తర్వాత ఏంటమ్మా అంటే, నువ్వు సాతానుకు మారు మనసు ఇస్తే పాపం చేసేవాళ్ళే ఉండరు కదా ప్రభు, సాతానుకు మారు మనసు దయచేయి అని చెప్పి అన్నారండి. అది అడగదు కదా సైతాన్ అనేటువంటి వాడు, వాడు అడగడు. నాకు మారు మనసు ఇయ్యి అని అడిగితే నేను ఇస్తానన్నారట. కానీ ఈ ప్రభు అని అడుగుతుంటే సైతాన్ని కేకేసి అడిగారట. అడిగితే నువ్వు ఒప్పుకోమంటే నేను ఒప్పుకోవాల్సిన పని ఏం లేదు నాకు, నేను తప్పు ఏం చేయలేదు. అందుకే తప్పు చేసిన వాళ్ళు కూడా ఏమంటారంటే ఏం తప్పు చేశాను కనుక అని అడుగుతారు. తప్పు చేస్తూ కూడా తప్పు చేయలేదంటారు, కప్పి పెట్టుకుంటారు. అది సాతాన్ లక్షణం అది. అందుకు ఇంకా ఇంకా ఏం చేస్తాడో దేవుడు క్షమించేవాడే. కానీ అయితే ఇంకా వాడు ఏం చేస్తున్నాడంటే నేను పాపిని కాదు, నేను తప్పని ఒప్పుకోను అని చెప్పేశాడట. చెప్పేసి చూసావా అన్నారట. కనుక అది పోతూ పోతూ ఒక రాయి విసిరిందట దేవదాసయ్య గారి మీదకి. అది ఒక అనారోగ్యంగా మొదలుపెట్టింది అని చెప్తారు మరి పెద్దలైనటువంటి వారందరూ కూడా. కనుక ఇక్కడ మనం దోషులను దండించేటటువంటి వాడు, కావాలని చేసేటటువంటి దోషము, ద్రోహము, ఈ పనులు కావాలని తెలిసి కూడా చేసేటటువంటి వారికి దేవుడు దండించేటటువంటి దేవుడై ఉన్నాడు. ద్వితీయోపదేశ కాండము ఏడు పది ఏమనుందంటే, ఆయన తన్ను ద్వేషించువాని విషయం, దేవుణ్ణి ద్వేషించేవారి విషయము ఆలస్యం చేయక బహిరంగముగా వానికి దండన విధించును అని. దేవుడు ప్రేమమయుడే అయితే అది తన న్యాయ విధిని పవిత్రతను మర్చిపోడు. పశ్చాత్తాపపడని వారిని, నమ్మకము లేని వారిని శిక్షించకుండా ఉండడు. కనుక పశ్చాత్తాపపడితే కనుక ఎటువంటి వారినైనా దేవుడు కాపాడేటటువంటి దేవుడై ఉన్నాడని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక ఈ రోజున మనకు దేవుని యొక్క దివ్య లక్షణాలు మనం చూస్తూ ఉన్నాం. అందుకే దేవుని యొక్క లక్షణాలు మనం చెప్పుకుంటాం కదా. దేవా నీవు అనాది వ్యక్తివైనా నిన్ను ఎవరు కలుగు చేయలే, నీ అంతటి నీవే ఉన్నావు కనుక నీకు వందనములు అనేటటువంటి ఆ యొక్క పది లక్షణాలు కూడా మనం చెప్పుకుంటాం. కనుక ఆయన ఉన్నటువంటి లక్షణాలే ఆయన స్వభావము అని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక ప్రజలేమో లోబడనల్లని ప్రజలు అయినా కూడా ఏం చేస్తున్నారంటే మమ్మను క్షమించు ప్రభు అని అడుగుతున్నారు.
అందుకని చెప్పి మమ్మల్ని క్షమించి తప్పు చేసామంటున్నారు వారు. అందుకే వారి దోషాన్ని కడిగి వేస్తూ ఉన్నాడు. దోషాన్ని ఒప్పుకుంటున్నారు కాబట్టి వారి దోషాలు వారి మీద లేకుండా చేస్తూ ఉన్నారు. యెషయా గ్రంథము అరవై నాలుగు ఆరులో ఏమనుందో తెలుసా? మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలనియు మురికి గుడ్డవలే ఆయను అని రాయబడి ఉంది. యెషయా గ్రంథములో రాయబడినటువంటి మాట చూడండి, మా నీతి క్రియలనియు మురికి గుడ్డలు. నీ దృష్టిలో, మా దృష్టిలో అయితే నీతి చేసేస్తున్నామని అనుకుంటున్నాం, కానీ మేం చేసినటువంటి నీతి క్రియలన్నీ కూడా నీ దృష్టిలో మసిగుడ్డలుగా ఉన్నాయి, మురికి గుడ్డలుగా ఉన్నాయి. కనుక మీ నీతి క్రియలు నీ మురికి గుడ్డ, నీతి క్రియలు మురికి గుడ్డలు. దేవుని నీతి కాదు, మానవుని నీతి. నా నీతిని బట్టి నేను చాలా గొప్పదాన్ని నేను అనుకోవచ్చు. ఎంత గొప్పదాన్ని అయినా ఆ దేవుని దగ్గర లొంగుబాటు లేకపోతే కనుక అది ఒప్పందం కాదు దేవుని దృష్టిలో. అందుకే నేను నీతి అనుకున్నదంతా కూడా మురికి గుడ్డ. ఇది మసిగుడ్డ కూడా కాదు. ఇందాక మసిగుడ్డ అన్న ఫ్లోలో వచ్చేసింది. మసిగుడ్డ కూడా కాదు. మసిగుడ్డ అవసరం మనకి. మసిగుడ్డ అక్కడ పక్కన పెడతాం కొండల దగ్గర, ఆ పొయ్యి దగ్గర ఉంటుంది. ఆ మసిగుడ్డను మనం పెట్టులో పెట్టుకోం కానీ అవసరానికి వాడుకుంటాం. మురికి గుడ్డ అయితే ఏం చేస్తాము? అది డస్ట్బిన్లో పడేస్తాము. అది ఆ చెత్తవాడు వచ్చినప్పుడు చెత్తవాడికి పడేస్తాం మనం. మురికి గుడ్డ అది, మురికి గుడ్డ అది మరి ఏ గాయం కట్టినటువంటి గుడ్డో లేకపోతే ఇంకొక అపవిత్రమైనటువంటి గుడ్డో ఏదో ఒక గుడ్డ. ఆ గుడ్డను మనం ఎప్పటికప్పుడే ఏం చేస్తామంటే దాన్ని తీసి దా డస్ట్బిన్లో వేస్తాం, మన ఇంట్లో పెట్టుకోము. ము మురికి గుడ్డ మసిగుడ్డకు విలువ ఉంది కానీ మురికి గుడ్డకు మాత్రము విలువ లేదు. కనుక మనం చేసే ప్రతి నీతి క్రియ అనుకున్న ప్రతిదీ కూడా మురికి గుడ్డ దేవుని దృష్టిలో. అంత మురికి వారమై ఉన్నాం మనము. అందుకే యిర్మీయా గ్రంథం మూడు ఇరవై ఐదులో కూడా ఏమని తెలియదు, సిగ్గునొందిన వారమే సాగిలపడదుము రండి, మనము కనబడకుండా అవమానము మనలను మరుగు చేయును గాక. అంటే దేవుని దగ్గర మనం ఒప్పుకుంటున్నాం అన్నమాట. ఏమనంటే ఆయన చెప్పినటువంటి పనులు మనం చేయలేకపోతూ ఉన్నాం, ఆయన చెప్పిన నడక మనం నడవలేకపోతూ ఉన్నాం, ఆయన సత్యాన్ని నిలబెట్టలేకపోతూ ఉన్నాం, ఆయన న్యాయాన్ని నీతిని మనం పాటించలేకపోతూ ఉన్నాం. అంచేత దేవుని ముఖం చూడాలంటే మనకి ఎలాగుంటుందంటే సిగ్గుపడుతూ ఉన్నాం. ఆయన చెప్పింది చెప్పినట్లుగా చేస్తే కానీ సిగ్గుపడవలసిన పని ఏంటి? కాళ్ళు ఎగరేసుకుని ఆయనకి అలా తలెత్తి చూడగల గలిగినటువంటి వారం. కనుక మనము దేవుని దృష్టిలో ఎలాగున్నాం? ఆయనను తల వంచే వారముగా ఉన్నామా? తల వంచుకునేటట్లు చేసేవారముగా ఉన్నామా? ఆయన తలెత్తుకుని నా బిడ్డల కనుక నాలా నిలబడ్డారనేటట్లుగా మనం ఉంటున్నాము? ఒకసారి ఆలోచన చేసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక మన దేవుడైనటువంటి యెహోవా మాట మనము వినాలి. మన పితరులు వాళ్ళు దేవుని మాటను వ్యతిరేకించారు, చాలా దెబ్బతిన్నారు. మనమైతే మన పితరులు చేసినట్లుగా కాదు, మనము దేవుడు చెప్పినట్లుగా మనం నిలబడాలి అనేటటువంటి ఒప్పుకోలు ప్రార్థన, పశ్చాత్తాప ప్రార్థన మన దగ్గర ఉండాలి. ఒప్పుకోలు ప్రార్థన, ఒప్పుకోవాలట. ఏదైనా తప్పు చేస్తే కనుక ఒప్పుకోవాలి, దాన్ని కప్పుకోకూడదు, ఒప్పుకొని తప్పించుకోవాలి.
అది దేవుడు చెప్తున్నటువంటి మాట. అందుకే ముప్పై నాలుగు పదిలో కూడా ఏమనుందో తెలుసా? దేవుడు ఒక నిబంధన చేస్తున్నాడు. ఎందుకో తెలుసా? ప్రజలందరి ఎదుట మహా అద్భుతములు చేస్తానని. అంటే ఇంతవరకు ఇశ్రాయేలు దేవుడు చెయ్యబోయే అద్భుతాలు చూడలేదు. ఇంకా ఉన్నాయి దేవుడు చేసే అద్భుతాలు. మన మన జీవితాల్లో మనకు దేవుడు చేసే అద్భుతాలు ఇంకా ఎన్నో కోకొలల కింద ఉన్నాయి. అందుకే మీరు వారి దేవతా స్తంభాలను పడగొట్టి, అద్భుతం చూడాలంటే దేవతా స్తంభాలను పడగొట్టాలి. అంటే దేవుని కంటే ఎక్కువ ఏది నీ హృదయంలో ఉంది అదే స్తంభం. దేవతా స్తంభం స్తంభాన్ని మనం విరగగొట్టాలంట, పగలగొట్టాలంట, వారి బలిపీఠాలను తీసివేయాలట. ఒకవేళ ఏదైనా నీడగా మన దగ్గర ఉంటే దానిని లేకుండా చేసుకోవాలని దేవుని యొక్క ఉద్దేశం. కనాను వారు చేసే విగ్రహ పూజ ఇవి ఇశ్రాయేలు చేయటానికి వీల్లేదు. కానీ ఎందుకు ఏం చేస్తున్నారంటే సహవాస దోషం. సహవాస దోషం చేయటం ద్వారా పర్లేదులే నీ దగ్గర నేను నిలబడతాను, నువ్వు చెయ్యి నేను చూస్తూ ఉంటాను అంటే కనుక అది కూడా పాపమే. అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. అత్యంత ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే విగ్రహాన్ని దేవుడు ఇష్టపడాడు. దేవుడు ఇష్టపడు, దాన్ని ధ్వంసము చెయ్యాలి, లేకుండా చెయ్యాలి. పర్వాలేదులే అనుకుంటే కనుక కుదరదు. కనుక ఒకరు ఇల్లు కొనుగోలు చేశారట. ఒక ఆయ ముసలాయన గృహం గృహాన్ని ఒక భార్య భర్తలు కొనుగోలు చేశారు. కొనుగోలు చేసినప్పుడు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మరి ఆ ముసలాయన కొనుక్కున్న వాళ్ళకి దీన్ని హ్యాండ్ ఓవర్ చేయాలి కదా. ఆ హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు అన్నీ తీసుకుని వెళ్ళిపోయాడట. ఆ ముసలాయన అన్నాడట, అమ్మ ఆ యజమానురాల దగ్గర, అమ్మ ఇల్లు మీరు కొనుక్కుంటున్నారో అన్నీ నేను పట్టుకెళ్ళిపోతున్నాను, ఇల్లు మీది, అయితే మరి మీకుందో చూసావా ఈ యొక్క గదిలో, ఈ గది నాది, ఈ మంచమయ్యి నేను పట్టుకెళ్ళిపోతాను, కానీ మరి నేను ఉంచాలనుకుంటున్నాను, మేకు నుంచమ్మా అన్నాడట. మేకు నుంచమ్మంటే మా ఇదేంటి నాన్నగారు తండ్రి సమానులు మీరు, మీకేం చేస్తుందో మమ్మల్ని, పర్వాలేదండి అన్నాడట. అన్నదట ఆవిడే. సరే అమ్మ మేకు నుంచమ్మన్నట. అన్నీ పట్టుకెళ్ళిపోయారు. అన్నీ పట్టుకెళ్ళిపోయిన తర్వాత మేకు మాత్రం గోడను కొట్టినటువంటి మేకు నుంచాడట. ఉంచిన తర్వాత ఆయన ఏం చేశాడంటే నెలకు ఒకసారో రెండు మూడు సార్లు ఆ ఇంటికి వస్తూ పోతూ ఆయనకు తొడుక్కున్న అంగీనో లేకపోతే చొక్కానో మేకు తగిలించి కాసేపు చాపేసుకునో పడుకుని ఉండేవాడట. అలాగ పోన్లే పాపం తండ్రి సమానుడు కదా అని చెప్పి అనుకుంటూ ఉంటే అలాగ ఒక సంవత్సరం అలాగ చూస్తూ ఉండి, ఈ గది నాది, ఈ ఇల్లు నాది, ఇన్ని దోలాలు ఉన్నాయి, ఇది కావాలంటే కనుక మీరు కోర్టుకి వేస్తున్నాను నేను, ఇది మీది కాదు నాదని దెబ్బలాడాడట. ఇంకా అక్కడ వాసాలేంటి, ఆ యొక్క మరి దోలాలేంటి ఏవి కూడా వీళ్ళు కొనుక్కున్నారన్నమాట కానీ వీళ్ళకి లెక్కలేదు. ఇదిగో ఈ మూలన ఇది ఉంటుంది, ఈ మూలన ఇది ఉంటుంది, ఇది నా ఇల్లు అని కోర్టుకేసాడని వాడు నెగ్గాడని చిన్నప్పుడు చెప్తూ ఉండేవారు మా మావయ్య గారు. మా మావయ్య గారు అన్నీ కూడా ఇలాంటి కథలే చెప్తూ ఉండేవారు. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే దేవుని యొక్క మహాకృపను బట్టి మరి వాడు ఏం చేస్తాడంటే ఇల్లు నాదన్నాడు, ఒక మేకు నుండి. అందుకే శత్రుశాసం ఉండడానికి వీల్లేదు అన్నారు. శత్రుశాసం అనేటటువంటిది ఏది కూడా ఉండడానికి వీలు లేదు.
అందుకే అపవాది మన దగ్గర ఏదైనా ఒకటి ఏదైనా విడిచిపెట్టిందంటే దాన్ని సమూల ధ్వంసం చేయవలసినటువంటి వారమైన. అందుకే అత్యంత ప్రాముఖ్యం ఏంటంటే విగ్రహాన్ని మనం బద్దలు కొట్టవలసినటువంటి వారమైన, లేకుండా చేయవలసినటువంటి వారమైన, దాన్ని ధ్వంసము చేయవలసినటువంటి వారమైన. పర్వాలేదని ఊరుకుంటే గనక అదే మనకి ఏమవుతుందో తెలుసా, ఏకు మీకై కూర్చుంటుందని మనం అర్థం చేసుకోవాలి. అందుకే ఆయన నామం ఎటువంటి నామము, రోషము కలిగినటువంటి నామము. అందుకే మనకి నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. అందుకే చెప్పాడు, నొక్కి ఒక్కా నుంచి చెప్పాడు, నేను తప్ప, నేను నేను తప్ప ఇంకెవ్వరు దేవుడు ఉండడానికి వీల్లేదు. నేనే మీ దేవుడిని, మీరే నా ప్రజలు, మీరే నా బిడ్డలు. అందుకు నేను రోషము కలిగిన దేవుణ్ణి. ఇది మాత్రం మీరు జాగ్రత్తగా ఉండండి, ఏ రూపము చెయ్యొద్దు, ఏ విగ్రహం పెట్టుకోవద్దు అని చెప్పారు. ద్వితీయోపదేశ కాండం నాలుగు ఇరవై నాలుగులో కూడా ఏమనుందో తెలుసా, ఏలయనగా నీ దేవుడైన యెహోవా దహించు అగ్ని, రోషము గల దేవుడు అని చెప్పినటువంటి మాట. కనుక ఈ ఇది మనము దేవుడు సహించలేనటువంటి విషయమని మనం అర్థం చేసుకోవాలి. దేవుడు సహించలేడు విగ్రహానికి మనం గనక ఏదైనా చేసినట్లయితే కనుక. అందుకే విగ్రహము జోలికి మనం వెళ్ళడానికి వీల్లేదు. దేవుడు మాకు ఇచ్చినటువంటి గొప్ప అంతస్తు ఏంటంటే, మరి మేము విగ్రహారం చేసేటటువంటి వారి యొక్క మరి మా తల్లిదండ్రులు వారికి దేవుడిచ్చినటువంటి రక్షణ భాగ్యం పొందిన తర్వాత పుట్టినటువంటి వాళ్ళము. కనుక మాకు విగ్రహారాధన అనేటటువంటిది మాకు తెలియదు. లోకంలో జరిగేటువంటి తీర్థయాత్రలు అవి కూడా మాకు తెలియదు. కానీ మా అమ్మమ్మ మమ్మల్ని ఆ తీర్థాల దగ్గరికి తీసుకెళ్తా ఉండేది. మా నాన్నకు తెలియగానే మా మా నాన్నగారు మమ్మల్ని కొట్టేవారు. మీ అమ్మమ్మ ఇంటికి వెళ్ళండి కానీ ఆ తీర్థాల పుణ్య ఆ పూజలు పునస్కారాలు మీరు చేయటానికి వీల్లేదు. ఆవిడ సం సంక్రాంతి వెళ్తే కనుక భోగి దాంట్లో వేయించేది మా చేత, భోగి మరి స్నానాలు చేయించేది, కొత్త బట్టలు కట్టించేది. ఇదేమో తెలియక మాకు ఊహకు తెలియక మనం మేము ఏం చేసాం, ఇంటికి వచ్చిన తర్వాత ఈ విషయం మా నా మా నాన్నగారికి తెలిసి కొట్టేవారు. అది అసలు మనం విగ్రహాన్ని మనం ముట్టుకోవడానికి వీలేదు, ఆ సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేయడానికి వీల్లేదని కొట్టేవారు మా నాన్నగారు మమ్మల్ని, నన్ను మా తమ్ముళ్ళు ఇద్దరు కొట్టేటటువంటి వారు. కనుక మరి చేయకూడదన్న సంగతి అప్పుడు తెలిసేది అనమాట మాకు. కనుక చేయకూడదన్న సంగతి తెలుసు కానీ తీర్థాన్ని తీసుకెళ్తే వెళ్ళిపోయేవాడు, ఆ స్నానాలు చేయితే చేసేసేవాళ్ళం. కనుక తెలిసి కూడా ఎప్పుడు కూడా మేము ఏ విగ్రహానికి మేము మొక్కలేదు, ఏ తీర్థానికి కూడా వెళ్ళలేదు అనేటువంటి మాట మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కనుక దేవుణ్ణి పూజించడము అనేటటువంటిది యేసయ్య ఒక్కడే, యెహోవా దేవుడు ఒక్కడే. మనము చేయవలసినటువంటి ప్రార్థన మరి విషయాలన్నీ కూడా ఆయనకే చెయ్యాలి తప్ప ఇంకా ఎవరికి కూడా మనము చెయ్యెత్తి దండం పెట్టడానికి వీలు లేదు. అందుకే మరి విగ్రహారాధన అంటే ఏంటో తెలుసా? అది వ్యభిచారం అన్నారు. వ్యభిచారం అంటే దేహముతోటి చేసే వ్యభిచారంగా లెక్క కాదు ఇది.
ఈ దేవుడు కాదని ఇంకో దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ దేవుడికి నమస్కారం చేస్తే ఇప్పుడు ఏమవుతుంది? అది వ్యభిచరించినట్లుగా విగ్రహారాధన వ్యభిచారానికి సంబంధించి ఉన్నదని తెలియజేస్తూ ఉన్నారు. అందుకే వారితో వియ్యం అందకూడదు. పెళ్లి సంబంధాలు వచ్చేటప్పుడు హిందువుల్లో నుంచి క్రైస్తవులు చేసుకునేటటువంటి పరిస్థితులు వస్తే కనుక ఈ క్రైస్తవులు అనుసరించే యేసు ప్రభునే వారు బాప్తిసం తీసుకుని వారు వివాహం చేసుకోవాలి. వీరి పద్ధతుల్లోనే ఉండాలి తప్ప మరి అలాగ ఒప్పందం కాదు. క్రైస్తవ వివాహ చట్టంలో ఒక విగ్రహారాధకులను చేసుకోవాలంటే కనుక వారు వచ్చి ఇక్కడ ఇందులో కలవాలి, క్రైస్తత్వం తీసుకోవాలి, అప్పుడే వివాహం జరుగుతుంది. అందుకే వివాహం కావాలనుకుంటే ఆ కుర్రోడు మంచోడైనా కుటుంబం మంచిదని చేసుకోవాలనుకుంటే కనుక వాళ్ళు ఏం చేస్తారంటే వారు క్రీస్తును అంగీకరించి క్రైస్తత్వం పొంది అప్పుడు వివాహం చేసుకుంటారు అనేటువంటి మాట మనం అర్థం చేసుకోవాలి. వారితో వియ్యం అందడానికి వీల్లేదు. హిందువులతో అంటే విగ్రహారం చేసేవారితో వియ్యం అందకూడదు. అందుకే వాని కుమారునికి మన కుమార్తెను ఇవ్వకూడదు, నీ కుమారునికి వాని కుమార్తెను పుచ్చుకోకూడదు. ఇది ఖండితంగా చెప్పబడినటువంటి మాట. అందుకే ఇందు విషయంలో కూడా మనం చాలా మరి ఆశ తూసి అడుగు వేయవలసినటువంటి వారమైన, ఏం పర్వాలేదులే అనుకోవడానికి వీల్లేదు. క్రైస్తత్వానికి అలాంటి పూజలు చేసే అమ్మాయిని తీసుకొచ్చి మనం చేసుకుంటే కనుక ఏం జరుగుతుందో తెలుసా, వీడు కూడా పూజల్లోకి మరి లాగి వేస్తూ ఉంటారు. అందుకని చెప్పి మనం క్రైస్తవులుగా వాళ్ళు అవుతే కనుక మన మన సంబంధం వాళ్ళు ఇష్టపడితే, వాళ్ళు ఇష్టపడి వాళ్ళు ఏం చేయాలంటే యేసు ప్రభుని నమ్ముకోవాలి, బాప్తిసం తీసుకోవాలి, ఈ చొప్పున చర్చికి రావాలి అనేటటువంటి నిబంధనలు పెట్టి వారిని మనం చేసుకుంటాం అన్నమాట. అందుకే ఇంకేంటంటే నలభై రేయింబగళ్ళు కూడా యెహోవాతో కూడా మోషే గారు ఉన్నారు. ఈ నలభై రోజులు కూడా దేవుని సహవాసం మనం చేస్తూ ఉన్నాం. మన చర్చికి దేవుడిచ్చిన గొప్ప వరం ఏంటో తెలుసా? నిత్య సన్నిధి జరుగుతుంది. ఈ నలభై రోజులు మాత్రమే కాదు, నిత్యము సన్నిధి ఏడు టు ఎనిమిది వరకు కూడా జరిగేటటువంటి గొప్ప మరి అవకాశం దేవుడు మనకిచ్చాడు. కాబట్టి ఈ అవకాశంలో ఈ నలభై రోజులు కలుపుకున్నాము. ఈ నలభై రోజులు నిత్య సన్నిధి సహవాసము, అలాగే నిత్యము మరికొన్ని స్తుతులు చేసుకోవడము, దేవుని స్తుతించే స్తుతులు చేసుకోవడము, ఎంత గొప్ప కార్యము దేవుడు మన పక్షంగా జరిగిస్తూ ఉన్నాడు. కాబట్టి ధన్యులు ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది అనేటటువంటి మాట. ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, నీ దేవుడు ఎంత గొప్పవాడు, నీ జనం ఎంత గొప్పవారు, ఏర్పాటు చేయబడినటువంటి వారని మనం ఈ మాటను బట్టి మనం చూసుకోవాల్సినటువంటి వారమైనా, అర్థం చేసుకోవాల్సిన వారమైనా. నలభై రోజులు దేవునితో సహవాసం చేసినటువంటి ఆ మోషేకి ఎలాంటి ప్రకాశత వచ్చిందో, నలభై రోజులు సహవాసము సంఘము అందరూ కలిసి దేవునితో సహవాసం చేస్తున్నటువంటి మనకి కూడా అట్టి ప్రకాశత కలుగుతుందని మనకి దేవుడు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి మనం నిత్యము సహవాసం చేయాలి. దేవుని ప్రకాశత, దేవుని యొక్క వెలుగు, దేవుని యొక్క ప్రత్యేకమైనటువంటి వరములు ఫలములు దేవుడు మనకు కూడా ఇచ్చి నడిపిస్తాడని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వరమైన అటు దివ్యమైనటువంటి వెలుగు, అటు దివ్యమైనటువంటి చల్లని దీవెన హస్తం దేవుడు మనకిచ్చి రెండవ రాకడకు ఆయత్తపరచును గాక. ఆమేన్. ప్రభువా నీకు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి.
మోషే సుఖోపవాస కాలాల్లో చెప్పుకోవలసినటువంటి మాటలు మేము చెప్పుకున్నాం తండ్రి. ఈ చెప్పుకున్న మాటలు, విన్న మాటలు మా హృదయంలో భద్రపరచండి. భద్రపరచుకోవడం మాకు చేతకాదు తండ్రి. నీ రక్తంతో ప్రతిష్ఠించి ఎప్పుడూ కూడా జ్ఞాపకం చేసుకుని, ఆ జ్ఞాపకం చేసుకుంటే ద్వారా, ధ్యానం చేయటం ద్వారా మా జీవితాలు ప్రసన్నం చేసుకోవడానికి, పరిశుద్ధపరచబడడానికి కృప దయచేసి మీరు మహిమ పొందమని, వినిన వాక్యమంతరంలో ముద్రించమని, విన్న ప్రతి వారు కూడా ఇట్టి మార్గంలో నడవడానికి, రెండవ రాకడకు ఆయత్తపరచబడడానికి అవకాశం కలిగించమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడుగా మా కొరకు రానయ్యను యేసునామములో అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.